Audio Jungle.
రాష్ట్రం ఏర్పడింది జూన్ 2, 2014నైతే మనం జిఎస్ఐ ద్వారా, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా మనం ఫిబ్రవరిలో 2015లో ఈ కార్యక్రమాన్ని, ఈ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రారంభించి ఇప్పుడు బయ్యారానికి సంబంధించిన ప్రిలిమినరీ రిపోర్ట్ అయితే మనకు వచ్చింది అధ్యక్ష. The report findings don't look very promising. ఎందుకంటున్నాను they don't look promising అని అంటే, బయ్యారంలో ప్రస్తుతం 73 మిలియన్ టన్నులు దాదాపుగా నిక్షేపాలు ఉన్నట్టు గుర్తించినప్పటికీ అందులో కేవలం 10 మిలియన్ టన్నులు మాత్రమే 45% కంటే, లక్ష్మణ్ గారు you're geologist, you would know this, 45% కంటే ఎక్కువ ఐరన్ కాంటెంట్ ఉన్నట్టు తేలుతా ఉంది. 70 మిలియన్ టన్నులు కేవలం 25 to 45% iron content ఉన్నట్టు తేలుతా ఉంది. ఐడియల్ కాంటెంట్ అంటే నాణ్యమైన ఏదైతే స్టీల్ ప్లాంట్ పెట్టాలి అన్నప్పుడు 55%కి పైగా ఐరన్ కాంటెంట్ ఉంటే పెట్టేదానికి ఆస్కారం ఉంటుందని చెప్పి జియాలజిస్టులు చెప్తారు అధ్యక్ష. కాబట్టి అక్కడ ఉండే ఐరన్ ఓర్ అంత హై గ్రేడ్ కాకపోయినప్పటికీ అది మనకు అవరోధం కాకూడదనేదే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, అభిమతం కూడా. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు వైజాగ్లో ఏ ఉక్కు లేని వైజాగ్లో అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టారు. మరి ఇక్కడ అసలు కొంత ఎంతో కొంత ఏదో క్వాలిటీతో ఏదో ఒక మన క్వాంటిటీ ఉక్కు అయితే ఉన్నది. అది కాకుండా అధ్యక్ష, కేవలం బయ్యారమే కాకుండా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా రాష్ట్రం మొత్తాన్ని కూడా మనం అధ్యయనం చేయిస్తా ఉన్నాం. ఆదిలాబాదే కానీ, కరీంనగరే కానీ, వరంగలే కానీ ఆయా ప్రాంతాల్లో ఉండే నిక్షేపాలకు సంబంధించి కూడా మనం సర్వే చేయిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనకి ఫైండింగ్స్ అన్నీ కూడా by first quarter of 2018 March అంతం లోపల మనకు రాబోతా ఉన్నాయి. తప్పకుండా లక్ష్మణ్ గారు కోరినట్టు ఆ రిపోర్టుని, సమగ్రమైన నివేదికని మరి రాబోయే బడ్జెట్ సెషన్ లోపల కనుక వస్తే అక్కడ శాసనసభకు సభ్యులందరికీ కూడా సబ్మిట్ చేస్తాం అధ్యక్ష. రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక్కసారి కలిశారు అని అన్నారు అధ్యక్ష. ఒక్కసారి కాదు అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలిసిన ప్రతి సందర్భంలోనూ బయ్యారం ఉక్కు ప్లాంట్ గురించి, మన బయ్యారం స్టీల్ ప్లాంట్ గురించి ప్రతి సందర్భంలోనూ మనం గుర్తు చేస్తూ వచ్చాం అధ్యక్ష. అదే రకంగా నేను గతంలో నరేంద్ర సింగ్ తోమర్ గారు స్టీల్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారిని కలిశాను. అదే రకంగా పీయూష్ గోయల్ గారు ఉంటే ఆగస్టు 2016లో వారిని కలిశాను. తర్వాత బీరేందర్ సింగ్ గారు మళ్ళీ మంత్రి అయిన తర్వాత బీరేందర్ సింగ్ గారిని కూడా మళ్ళీ 2016లో మళ్ళీ ఆయనను కూడా కలవడం జరిగింది. ఒకసారి కాదు, పలుమార్లు మనం ఈ బయ్యారం స్టీల్ ప్లాంట్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి స్థాయి నుంచి మంత్రిగా నేను, తర్వాత మా సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరం కూడా భారత ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతా ఉన్నాం. ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఈ విషయంలో గట్టిగా నొక్కి కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. దాంతోపాటు నేను ఇంకో విషయాన్ని కూడా గౌరవ సభ్యులకు తెలియజేయదలుచుకున్నాను అధ్యక్ష. ఈ ఛత్తీస్గఢ్లో ఉన్న బైలడిల్లా ప్లాంట్ ఏదైతే ఉన్నదో, ఈ బైలడిల్లా ప్లాంట్ నుంచి మనం కేవలం 180 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అధ్యక్ష. అంటే వైజాగ్ ఏమో 500 కిలోమీటర్ల దూరంలో ఉంటే మనం కేవలం 180 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. చాలా సులువుగా కేంద్ర ప్రభుత్వం కనుక ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో మాట్లాడి మరి వెంటనే కనుక మనం నిర్ణయం తీసుకున్నట్టయితే చాలా సులువుగా అక్కడి నుంచి రైల్వే లైన్ ద్వారా కానీ లేదా స్లరీ పైప్ ద్వారా కానీ మనం ఒక రవాణా వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి కూడా ఒక 2 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఫీజిబిలిటీ స్టడీ కోసం మంజూరు చేసింది అధ్యక్ష. అందులో అటవీ ప్రాంతం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో అటు రైల్వే లైన్ చేసుకోవడం, వెంటనే బైలడిల్లా నుంచి మనకు ఐరన్ ఓర్ అలొకేషన్ చేసుకోవడం, తద్వారా ఒక లార్జ్ స్కేల్ ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ పెట్టాలన్న ఒక దృఢమైన సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, రామ్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ ప్లేయర్స్ని ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారా అంటూ 1-2 ప్రైవేట్ సంస్థల గురించి మాట్లాడారు. మనం ప్రైవేట్ సంస్థల గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే మనకు భారత ప్రభుత్వం ఇచ్చిన మాట సెయిల్ ద్వారా దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేస్తామని చెప్పిన తర్వాత ప్రైవేట్ ప్లేయర్ల గురించి ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు. చిన్నారెడ్డి గారు మాట్లాడుతూ భారత ప్రభుత్వం ముందుకు రావడం లేదు, హెల్ప్ చేయడం లేదన్నారు. మరి లక్ష్మణ్ గారేమో చాలా గట్టిగా మేము కూడా ఉన్నామన్నారు. కాబట్టి లక్ష్మణ్ గారు కూడా వారి పలుకుబడిని కూడా వినియోగించి మీరు కూడా కేంద్రంలో మీకుండే పార్లమెంట్ సభ్యుల సహకారాన్ని కూడా మాకు అందించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇంతకుముందే నేను చెప్పినట్టు ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి పార్లమెంట్లో మీ నాయకురాలు కూడా మీ పార్టీ కూడా ముందుకు వచ్చినట్టయితే తప్పకుండా సాధ్యమైనంత వేగంగా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా మీరే అన్నారు కాబట్టి తప్పకుండా ఆ దిశగా ఆ ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా వారికి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్కి చాలా ఇచ్చారు అన్నారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన దాంతో మనకు సంబంధం లేకపోయినప్పటికీ ఖచ్చితంగా మనకు కూడా రావాలని కోరుకుందాం. వారికి వచ్చిన దాని పట్ల బాధ లేదు, కానీ మనకు కూడా రావాలని కోరుకుందాం. మరి లక్ష్మణ్ గారు అయితే రిపోర్ట్ టేబుల్ చేయమన్నారు అధ్యక్ష, తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ మరి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో తన ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంది. అవసరమైతే మేము ఎంత దూరం పోయినామంటే అధ్యక్ష, రైల్వే లైన్కి కానీ స్లరీ పైప్ కానీ అవసరమైతే స్టేట్ కాంట్రిబ్యూషన్ కూడా కట్టేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. లార్జ్ స్కేల్ ఎంప్లాయ్మెంట్ అంటే చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను అధ్యక్ష. 1 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో మనం స్టీల్ ప్లాంట్ నెలకొల్పితే అధ్యక్ష 2000 మందికి ప్రత్యక్ష ఉపాధి, 4000 మందికి పరోక్ష ఉపాధి అవకాశాలు వస్తాయి. అంటే మనం ప్రయత్నం చేస్తూ ఉంది అధ్యక్ష, మొదటి దశలో ఒక 3 మిలియన్ మెట్రిక్ టన్స్ సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాం. తద్వారా నేరుగా 6000 మందికి, పరోక్షంగా మరొక 12,000 మంది మరి గిరిజన ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కనకయ్య గారు కోరినట్టుగా మరి లభించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి తమ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.